YCP party పదవులకి రాజీనామా చేసిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి పెరుగుతున్న మద్దతు. కోవూరు మాజీ ఎమ్మెల్యే పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి, కోవూరు టీడీపీ ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి భారీ ర్యాలీతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నివాసానికి చేరుకున్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నివాసంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఘనంగా సన్మానించారు పోలంరెడ్డి దినేష్ రెడ్డి, పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నివాసం వద్ద కోలాహలంగా మారింది. కోవూరు నియోజకవర్గం నుంచి భారీగా కార్యకర్తలు, నాయకులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నివాసానికి చేరుకున్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి పరిచయం చేశారు పోలంరెడ్డి దినేష్ రెడ్డి, పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి.
అన్న, మనం కొద్దిగా వెడల్పుగా జరిగితే అందరినీ ఒకరొకరు అయిపోయినట్టు బండి.
30 సెకండ్స్.